నేను ఆకుల రామకృష్ణ, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఉమ్మడి రాష్ట్రంలోనే కూడా నేను రాష్ట్ర తెలుగు రైతు విభాగానికి కూడా అప్పుడు కూడా ప్రధాన కార్యదర్శిగానే పనిచేశాను ఉమ్మడి రాష్ట్రం. మా నాన్నగారు ఈ గ్రామంలో దాదాపు పదహారు సంవత్సరాల పైచిలుకు గ్రామ సర్పంచ్గా, అలాగే వైస్ ప్రెసిడెంట్ ఇంకో పది సంవత్సరాలు గ్రామ రైతు సంఘ అధ్యక్షులుగా, అలాగే జిల్లా రాష్ట్ర గ్రంథాలయ మెంబర్గా, జిల్లా గ్రంథాలయ సభ్యులుగా, పంచాయతీరాజ్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలోని పంచాయతీరాజ్ మెంబర్గా మా నాన్నగారు సుదీర్ఘకాలం రాజకీయాల్లో నేను కూడా రావాల్సిన అవసరం వచ్చింది. తప్పనిసరి పరిస్థితుల్లో నేను విద్యార్థి దశలోనే ఉండగానే ఈ రాజకీయ రంగం రావడం, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా నేను పదిహేడు సంవత్సరాలు సుదీర్ఘకాలం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా పనిచేయడం, ఇవన్నీ కూడా రాజకీయ రంగంలో పరంపరగా వెళ్ళిపోతూ ఉంది. తర్వాత పార్టీగా అనేక పరిశీలకులుగా అనేక జిల్లాలు కూడా వెళ్ళాను. ఖమ్మం జిల్లా కానీ, అది దుర్భిక్ష ప్రాంతాల పర్యటనలు కానీ, విశాఖ జిల్లా కానీ అనేక జిల్లాలు కూడా పార్టీ పరిశీలకులుగా, పార్టీ అబ్జర్వర్స్ కింద పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా అనపర్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున నియోజకవర్గ అబ్జర్వర్గా ఇప్పుడు కూడా నేను ఆ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాను.
అయితే మరి మీకు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా మీకు బాధ అనిపించిందా, మీరు అనుకున్న గమ్యం చేరలేనని?
ఈ రాజకీయాల్లో ఎగుడు దిగుడు సహజం, ఒక నిరాశ అనేది ఉంటుంది, దానికి కాదనను. ఎందుకంటే మనం ఇంత సుదీర్ఘకాలం దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ రంగాల్లో, రాజకీయ రంగంలో, ప్రజాసేవలో ఉన్నాం. కానీ సరైనటువంటి రాజకీయ పదవి పదవి అంటే ఏమి లేదండి, సేవ చేయడమే సేవ చేయడమే పదవి ఏమి అదేమి ఐదు సంవత్సరాలు మా ఉంటే కార్పొరేషన్ ఉంటే రెండు సంవత్సరాలు. కానీ అది ఒక రకమైన అసంతృప్తి ఉన్నా కానీ నిత్యం ప్రజల్లో ఉండడం వల్ల నాకు ఎందుకో ఆ అసంతృప్తి కంటే కూడా ప్రజలకు సేవ చేయడం అన్నదే ఒక అదొక ఫ్యాషన్ అయిపోయింది నాకు. సో అది దానివల్ల ఎక్కువ సాటిస్ఫాక్షన్ నేను పొందుతూ ఉంటాను. నియోజకవర్గంలో కానీ లేకపోతే జిల్లా వ్యాప్తంగా ఉన్న కానీ అనేక ఉద్యమాలు, కమ్యూనిటీ ఉద్యమాలు కూడా, సామాజిక వర్గ రిజర్వేషన్ సంబంధించిన విషయాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తిని నేను. ఇది ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రజలకు సేవ చేయడం అన్నదే నాకు ఎక్కువగా తృప్తికరమైన అంశం. అది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. లేకపోతే పదవి లేకపోతే ఈ రోజున మానేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నాకు పదవి కంటే ఎందుకో తెలియదు, ప్రజలకు సేవ చేయడం అన్నది నాకు ఎందుకో అది చాలా మనస్తృప్తి కలిగిన అంశం. ఎవరు వచ్చినా ఆ పని చేసి పెట్టే విధానాన్ని నాకు ఎందుకో వచ్చింది అది. నాకు ఫ్యామిలీ కూడా పూర్తి సపోర్ట్, ప్రజలకు సేవ చేయమనే వాళ్ళు ఈ రోజుకి చెప్తూ ఉంటారు. అది సపోర్ట్ ఉండబట్టే నేను ఎక్కువగా ఈ రాజకీయ రంగంలో ఉండవలసి వచ్చింది. దేశంలో ఉన్నటువంటి ఒక ఫస్ట్ నుంచి మేము ఉన్నాం కాబట్టి నాకు కొన్ని ఆ పార్టీ ఎడల అభిమానం. ఎందుకంటే విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అసలు ఆ రాజకీయ రంగంలో ఎన్ని మార్పులు, ఏ ఏ పార్టీ దేశం, నా ఉద్దేశంలో దేశంలోని ఇన్ని మార్పులు రాజకీయ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ ఏదీ లేదు. ఏదో వాళ్ళ మనుగడ కోసం ఉంటారు, కానీ ప్రజాసేవే పరమావధిగా ఎన్టీ రామారావు గారు ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే నాకు దేవుళ్ళని ఆ నినాదం ఉంది చూశారు. ఆ నినాదానికి అనుగుణంగా ఆయన అనేక వ్యవస్థలు అప్పటి వరకు లేనటువంటి ఈ సమాజాన్ని మెరుగైన సమాజం కోసం ఆయన పడిన పాటను తపన మేము కల్లారా చూసి ఆయనతో పాటు ప్రయాణించిన వ్యక్తులు. ఆ చైతన్య రథంలో ఆయనతో పాటు పరిగెట్టు పరిగెట్టాం, తిరిగి ఆయనతో పాటు వెళ్ళాం. గత రాజకీయాలకి ఈ మధ్యకాలం, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చినటువంటి మార్పులు ఏమిటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ ఒక సింగిల్గా ఏదైనా ఎవరైనా కమ్యూనిస్ట్ పార్టీలు బీజేపీ ఉన్నా పెద్దగా కూటమిగా అది పెద్దగా అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభావం పార్టీ మీద పడింది. ఏ పదవైనా ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆ జనసేన వారితో మాట్లాడవలసి వస్తుంది, ఎందుకంటే వారికి కూడా కొన్ని పదవులు ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగే భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నో కొన్ని చేయవలసి వస్తుంది. ఈ ఒత్తిడిలో ఈ ఒత్తిడిలో ఏమవుతుందంటే నిజం కొంచెం కార్యకర్తలకు పదవులు ఇవ్వాలనేటప్పటికీ తెలుగుదేశం పార్టీ పరంగా కొంత గ్యాప్ ఉన్నదన్నమాట యథార్థం. ఎందుకంటే నేను అన్ని చోట్ల నేను కూడా తిరుగుతున్నాను కాబట్టి మనకు సరైన ప్రాధాన్యత రావట్లేదు, కార్యకర్తల పరంగా మేము ఇబ్బంది పడుతున్నాం అని అంటున్నారు. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా మీరు ఎవరెవరికో పదవులు ఇచ్చేస్తే కుదరదు, ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో వాళ్ళ లిస్టు కూడా నేను తెప్పించుకుంటున్నాను, మీరు ఎవరెవరికి ఊరికే దారిపోయి దాని వాళ్ళకే పదవులు ఇచ్చేస్తానంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేయను. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఇంత ఇబ్బంది ఉందో ఒక పదవి ఇవ్వాలంటే నేను చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఇవాళ మన ప్రభుత్వం ఉంది. కాబట్టి నిజమైనటువంటి వాళ్ళు, సేవ చేసిన వాళ్ళు, పార్టీని నిలబెట్టిన వాళ్ళకి మనం పదవి ఇవ్వాలనేది నేను అబ్జర్వర్గా తిరుగు ఆయన మీటింగ్ పిలిచినప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఎమ్మెల్యేస్కి, మంత్రులకి, అలాగే పార్టీ అధిష్టానానికి కూడా స్పష్టంగా కూడా చెప్తున్నారు.
మరి మీరు సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి మరి దీనికి సంబరాలు చేసుకున్నారు. మరి ఈ సుపరిపాలన తొలి అడుగులో మరి మీరు సాధించిన, చేసినవి, సాధించినవి ఏంటి చెప్పండి సార్.
ఇక్కడ రెండు అంశాల కింద మనం తీసుకోవాలి. ఒకటి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు, రెండు సుపరిపాలనలో ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో ప్రకారం మేము కొన్ని హామీలు ఇచ్చామో ఈ హామీలు అమలు చేయడం. ఈ రెండు అంశాలు రెండు వేరు వేరు. ఒక అంశంలో రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ప్రధానంగా మనకు తెలియంది కాదు. ఒకటి పోలవరం ప్రాజెక్టు, ఇది రాష్ట్ర సంబంధించినటువంటి సమస్య, జల ఖడ్గం. అది అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్ని కలుపుతూ వాటర్ని రెగ్యులేట్ చేసే ప్రధానమైన ప్రాజెక్టు పోలవరం. దీన్ని పూర్తి చేయవలసినటువంటి బాధ్యత ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద పడింది. దీనికోసం అహర్నిశలు ఆయన కష్టపడుతున్నారు. ఏదో రెండు వేల ఇరవై ఏడు నాటికి ఫస్ట్ పేజ్లో ఏదైతే నలభై ఒకటి పాయింట్ ఫైవ్ ఏదైతే ఉందో ఆ మీటర్ల ఎత్తు లోపల ఫస్ట్ పేజ్ కంప్లీట్ చేసేయాలి. అటు ఉత్తరాంధ్రకి, ఇటు మన ఉన్నటువంటి నెల్లూరు, కడప జిల్లాలకి, రాయలసీమ జిల్లాలకు కూడా ఈ వాటర్ వెళ్ళే విధంగా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసేయాలి రెండు వేల ఇరవై ఏడు నాటికి.
రాయలసీమ.
తర్వాత మళ్ళీ రెండో తర్వాత సంవత్సరంలో మిగిలింది కూడా కంప్లీట్ చేసి ఆ ఏదైతే స్టోరేజ్ కెపాసిటీ నూట తొంభై టీఎంసీ ఉందో దాన్ని పూర్తి చేసేలాగా పరిపూర్ణమైన ప్రాజెక్టుగా చేయాలని ఒక కంకణబద్ధంగా నిర్విరామంగా పనిచేస్తున్నారు. ఆ హామీని నిలబెట్టుకుంటారని మనం ఆశిస్తున్నాం. ఇక రెండో అంశం, రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది. మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలు ఆటాడారు. ఇది ఎక్కడా లేనటువంటి వింత పోకడ ప్రపంచంలో. నేననేది రాష్ట్రాల వింత కాదు, ఇది ప్రపంచంలోనే లేని వింత పోకడ. ఇది ఇది రాష్ట్రానికి తీసుకొచ్చారు ఆయన, దేశానికి కాదు రాష్ట్రానికి తీసుకొచ్చారు. దురదృష్టకరం. ఇంకా ఆయనది మన ప్రజా తీర్పు ప్రకారం ఆయన మనం మాట్లాడలేం. కానీ ఇప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడింది రాజధాని ఎక్కడ. దాన్ని రాజధాని ఏదో టెంపరీగా చేశారు ఆ రోజుల్లో. ఇప్పుడు దాని కాదు, ఇప్పుడు మనకి ఇచ్చిన అవకాశం ప్రకారం పర్మనెంట్ బిల్డింగ్స్, పర్మనెంట్ స్ట్రక్చర్స్ తోటి ఇంకా పూర్తి చేయవలసినటువంటి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్కమ్ అంతా కూడా అర్బన్ నుంచి వస్తుంది. ఏ ప్రభుత్వానికైనా కూడా. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, fifty to sixty percent income అంతా కూడా తెలంగాణకి జనరేట్ చేసేది హైదరాబాద్. అంత ఇన్కమ్ ఒక హైదరాబాద్ నుంచి వస్తుంది. మిగతా మొత్తం స్టేట్ అంతా కలిపితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా రావట్లేదు. కాబట్టి మాకేమో ఈ విడిపోయిన ఆంధ్రాలో ఆ రకమైన ఫెసిలిటీ లేదు. ఏదో ఉన్న వైజాగ్ కొద్దిగా తప్ప అది పెద్దగా సరిపోవట్లేదు ఆదాయానికి, కొద్దిగా వచ్చేది. కాబట్టి ఆ పరిస్థితుల్లో మనం ఇన్కమ్ జనరేట్ చేసేటటువంటి అర్బన్ని, రాజధానిని మనం డెవలప్ చేసుకోకపోతే ఈ రాష్ట్రం దెబ్బతింటుందన్న ఉద్దేశంతో రాజధానిని శరవేగంగా అప్పటికప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, టెండర్లు పిలిచేశారు, వర్కులు స్టార్ట్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఐదు సంవత్సరాల్లోనే, అంటే పూర్తిగా మేము చెప్పలేము కానీ ఒక స్ట్రక్చర్ని పూర్తిగా ఏదైతే ఎవరైతే అగ్రిమెంట్స్ అయినాయి కూడా అన్నింటినీ కూడా అతి త్వరలోనే పూర్తి చేయాలనేది రాజధాని నిర్మాణాన్ని భుజం మీద వేసుకోవడం జరిగింది, మార్చలేని విధంగా.
భవిష్యత్తులో ఇంకొకరు మార్చలేని విధంగా.
ఎందుకంటే అది స్థిరమైన అది. ఆ రకంగా ప్రధానమంత్రి మళ్ళీ మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేయవలసి వచ్చింది. అంటే ఒక నమ్మకం, ప్రధానమంత్రి ఆల్రెడీ ఆయన శంకుస్థాపన చేసిందే, కానీ మళ్ళీ ఎందుకంటే ఒక ఇన్వెస్టర్స్ ప్రభుత్వం మారితే ఏ రకంగా తేడాలు వస్తాయన్న దాని మీద ఇన్వెస్టర్స్ అవని ఇంకోటి అవని ఒక నమ్మకం, మళ్ళీ ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చే అమరావతిని ఆయన చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. అమరావతి విశ్వనగరంగా వెళ్ళాలని ప్రధానమంత్రి గారే స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రకంగా అమరావతి. ఇక మూడో అంశం మనకి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇది మన ప్రధానమైన ప్రాజెక్టు. అది ఆ రోజుల్లో అమరవీరుల బలిదానం దాదాపు ముప్పై ఏడు మంది పైచిలుకు వ్యక్తులు బలిదానం చెందారు దానికి, విశాఖ ఉక్కు కోసం ప్రాణాలు కోల్పోయారు. మరి అటువంటి ప్రాజెక్టుని ప్రైవేట్ ఫరం చేస్తుంటే అడ్డుకోలేని పరిస్థితి గత ప్రభుత్వం.
అన్నీ ఈ రోజున కాదు, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని అడ్డుకట్టు వేసి ఇమీడియట్లీ దానికి సరిపడగా ఆర్థిక సాయాన్ని పదకొండు వేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించి, వాళ్ళేమో ఒక్కో బ్లాస్ట్ ఫర్నేసులు మూసుకుంటూ వెళ్ళిపోయారు, మనం ఒక్కో బ్లాస్ట్ ఫర్నేసులు వెలిగించుకుంటూ వచ్చాం. ఇవాళ మళ్ళీ రికార్డు స్థాయిలో విశాఖ ఉక్కు విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే కష్ట దాని యొక్క నష్టాల నుంచి గట్టెక్కే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా విశాఖ ఉక్కును తీసుకొస్తూ ఉన్నారు. దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కి జరిగింది. ఈ రకంగా ప్రధానమైనటువంటి అంశాలు ఏదైతే రాష్ట్రంలో ఈ అంశాలు ఉన్నాయో, రాష్ట్రానికి అవసరమైనటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఎందుకంటే రైల్వేలు చాలా ఇంపార్టెంట్, దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కిస్తున్నారు. దాదాపు మొన్నే స్టేట్మెంట్ ఇచ్చారు సెంట్రల్ రైల్వే మినిస్టర్, అరవై ఐదు వేల నుంచి డెబ్భై వేల కోట్ల రూపాయలు మేము ఈ రాష్ట్రంలో వర్క్స్ రైల్వే జరుగుతున్నాయి, డబుల్ త్రిబుల్ కూడా లైన్స్ వేస్తున్నాం అని చెప్పేసి. అట్లాగే నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ దాది కూడా డెబ్భై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. మొన్నే రీసెంట్గా పాతిక వేల కోట్ల పైచిలుకు ప్రాజెక్ట్స్ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇచ్చారు. కాబట్టి వాటిని కూడా పరిశీలించి త్వరలోనే శాంక్షన్ చేస్తామని చెప్పేసి central national highway minister Nitin Gadkari గారు కూడా మరి వారు కూడా ప్రకటించారు. అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు పైచిలుకు నేషనల్ హైవే ప్రాజెక్టులు రాష్ట్రంలో పరిగెడుతున్నాయి. ఇది ప్రధానమైనది. అదే కాకుండా జలజీవన్ మిషన్, అది ఒకప్పుడు ప్రతి ఇంటికి మెరుగైనటువంటి సురక్షితమైనటువంటి మంచినీరు ఇవ్వాలన్నది నేషనల్ ప్రాజెక్టు, స్టేట్ ప్రాజెక్టు. కాబట్టి అటువంటి జలజీవన్ మిషన్ని ఈ రోజున ఆయన గత ప్రభుత్వం వారు వారు కనీసం ఎక్కడో ఉత్తరప్రదేశ్ ఉందంటే దాదాపు లక్ష కోట్ల రూపాయల పైచిలకు వారు వాడుకుంటున్నారు నిధులు. అరవై వేల నుంచి డెబ్బై వేలు, తర్వాత ఇప్పుడు లక్ష కోట్లకి వెళ్ళిపోయిందంట. కాబట్టి అంత విధిగా వాళ్ళు వాడుకుంటుంటే మన గత ప్రభుత్వం వారు పన్నెండు వేలు పదివేల కోట్ల రూపాయల పనులు కూడా చేయకుండా దాన్ని జలజీవన్ మిషన్ పక్కన పెట్టేశారు. దాని టైం కూడా అయిపోయింది. ఆ పథకం టైం అయిపోతే దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఉన్న సత్సంబంధాల వల్ల దాన్ని మళ్ళీ టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ తీసుకుని ఇప్పుడు దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు సరిపడా వర్క్స్ని జలజీవన్ మిషన్ ద్వారా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ప్రణాళిక సిద్ధం చేసి మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా కట్టాలో అది కూడా కట్టి దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఇంటికి సురక్షితమైనటువంటి తాగునీరు ఇచ్చేలాగా ఆ ప్రణాళిక జరుగుతూ ఉంది. ఇవి కాకుండా ఇల్లు మీరు అన్నట్టుగా పక్కా ఇళ్ళ నిర్మాణం, గతంలో ఇళ్ళ జగనన్న కాలనీలు ఇచ్చేశారు. కానీ ఎక్కడ అవి ఆఖరికి ఏమైనాయి అంటే ఈ కాలనీలు సెంటు పట్టాలు ఎవరికి సరిపోదు, కనీసం మనిషి తిరగడానికి కూడా సరిపోలేనటువంటి పట్టాలు ఇచ్చేసారు. అవన్నీ ఆఖరికి ఏమైనా మురికి కూపాలు అయిపోయినాయి. ఆరు అవి ఎక్కడా కూడా రోడ్లు, దానికి ఒక కరెంటు కానీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అక్కడ తాగునీరు కానీ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ పెండింగ్ పడిపోయి ఉన్నాయి. వాటిని కూడా మళ్ళీ పట్టాలు ఎక్కించాలని ఉద్దేశంతో రేపు వారు కూడా త్వరలోనే దీని మీద చేస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి మేజర్ ప్రాజెక్ట్స్. అట్లాగే ప్రధానంగా ఏమైందంటే రాష్ట్రంలో గతంలో పారిశ్రామిక అభివృద్ధి మందగడిపోయింది. సాఫ్ట్వేర్ రంగం అయితే అసలు ఎగుమతులే లేవు మనకి. మన మన ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైనటువంటి సాఫ్ట్వేర్ ఎగుమతులు వన్ పర్సెంట్ బిలో పడిపోయింది. కాబట్టి ఈ రకంగా వన్ పర్సెంట్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లేదు. ఇండస్ట్రీస్ ఉన్న ఇండస్ట్రీస్ కూడా పారిపోయే పరిస్థితి నుంచి మళ్ళీ తిరిగి పునర్వైభవం కోసం దాదాపు పది లక్షల కోట్ల అగ్రిమెంట్స్ ఏదైతే ఇండస్ట్రీస్ తరపున చేసుకున్నారో ఈ వన్ ఇయర్లో.
సార్
ఈ స్థానికంగా ప్రధానమైన సమస్యలు ఏదైతే మీరు అన్నారో రోడ్స్ కానీ, లేదంటే మా డ్రైనేజ్ సదుపాయాలు కానీ, ఇళ్ల పట్టాలు, ఇవన్నీ కూడా స్థానిక సమస్యలు. మీరు చూసే ఉంటారు గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ కూడా, రోడ్లు ఎక్కడున్నాయంటే రోడ్లు లేవు, అవన్నీ రోడ్లన్నీ ఆఖరికి మట్టి రోడ్లు, గ్రా ఉన్న మట్టి రోడ్లు కూడా అయిపోయినాయి, రోడ్లే కనపడలేదు. సో ఆ పరిస్థితి నుంచి మళ్ళీ వచ్చిన వెంటనే ప్రతి రోడ్డు ఎక్కడా కూడా మొన్న సంక్రాంతికి, లాస్ట్ సంక్రాంతికి ఎక్కడైనా సరే ఏ రోడ్డు అయినా సరే మనం వెహికల్స్ వెళ్ళిపోయేలా ఉండాలి. ఒకవేళ వెళ్ళకపోతే ఎమ్మెల్యేలే బాధ్యత, యంత్రాంగదే కలెక్టర్దే బాధ్యతని సీరియస్గా పెట్టి యుద్ధ ప్రాతిపదిక మీద అన్ని రోడ్లు ప్యాచ్ వర్క్లు లేదైతే ఒక లేరేడు మొత్తం మీద టోటల్గా రోడ్లని వెళ్ళే సదుపాయంగా తీసుకురావడం జరిగింది. ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన మాట, ఎందుకంటే అధికారం లేనప్పుడు కొన్ని హామీలు ఇచ్చాం ఈ సూపర్ సిక్స్ పథకాలని. మరి ఇచ్చిన హామీని వచ్చిన తర్వాత అధికారులు ప్రజలు నిలబెట్టారు నమ్మకంగా. మరి నిలబెట్టిన తర్వాత ఇప్పుడు మేము అప్పులు ఉన్నాయని అప్పుడు తెలియదా మీకు ఈ అప్పులు ఉన్నాయి అని తెలియదా అని మమ్మల్నే క్వశ్చన్ చేస్తారు. అప్పులు ఉన్నాయని తెలియదా, ఎందుకు ఇచ్చేసారు మీరు హామీలు, ఇవన్నీ ఏంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, అన్నీ నాకు తెలుసు, తెలియదని కాదు, కానీ బడుగు బలహీన వర్గాలు, సామాజిక వెనుకబడిన వర్గాలు ఎవరికైతే ఉన్నాయో నేను ఇది చేస్తానన్నాను. నా పాలసీ సంపద సృష్టిస్తాను, సంపదని పంచిపెడతాను, ఇది నా బేసిక్, నా ప్రిన్సిపల్. అప్పుడు ఆయన సంపద సృష్టించడం కోసం పరిగెడుతున్నాడు. పది లక్షల కోట్లు పైచిలకు ప్రాజెక్టులకు ఒప్పందాలు చేశారు. ఆ రకంగా ఆ సంపద తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నారు. మాట ఇచ్చారు, డిఎస్సి ప్రకటించడం జరిగింది, కానిస్టేబుల్స్ను కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ ఈ ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో సచివాలయంలో ఎక్కడైతే బ్యాక్లాగ్ ఉన్న పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా అవసరమైతే ఫుల్ఫిల్ చేయమని చెప్పేసి కూడా వాటిని కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. మా టార్గెట్ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఖచ్చితంగా ఇచ్చి తీరాలి ఐదు సంవత్సరాల్లో. ఇది మా టార్గెట్. ప్రజలకి అభివృద్ధి ఫలాలు అందాలి.
ఒకటే, ఎవరైతే సంపద సృష్టించగలరో వారు పంచిపెట్టడానికి అర్హులు తప్ప అప్పులు చేసేసి పట్టుకొచ్చేసి రాష్ట్రాన్ని పాడు చేసే వ్యక్తుల్ని ఈ అధికారం ఇవ్వద్దని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇంకా ఆ రకంగా చేస్తే కుటుంబాలు నాశనం అయిపోతాయి. అప్పులు చేసేసి కుటుంబాలు ఏదో నేను పైకి తీసుకొస్తాను పంచిపెడుతున్నానంటే అది కాదు. నువ్వు సంపద సృష్టించు, ఆ సంపదను ప్రజలకు పంచిపెట్టు. ఇంత లోట్లో ఉన్నా కూడా ఎక్కడ మాట తప్పకుండా one by one one by one మరి ఏదైతే మేము సూపర్ సిక్స్ హామీలు అమలు పరుస్తూ ఉంది, అటు రాష్ట్ర అభివృద్ధి ఇటు సూపర్ సిక్స్ పథకాలు రెండూ కూడా సమపాలలో తీసుకెళ్తూ ఎక్కడా కూడా రాష్ట్రాన్ని పడిపోనివ్వకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా ఈ ప్రభుత్వానికి మీరు ఆశీస్సులు ఇవ్వండి. ఇది ఒక పది పదిహేను పదిహేను సంవత్సరాలైనా ఉంటే ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు మీరేదో ఈసారి ఇచ్చే అధికారం నెక్స్ట్ ఓడించేస్తే ఐదు సంవత్సరాల్లో ఫలితాలు రావండి. ఎవరైనా సరే గ్రహించాలి, ఐదు సంవత్సరాల్లో ఫలితాలు అనేది ఎక్కడ సాధ్యం కాదు. స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఒక ఒక పది పదిహేను సంవత్సరాలైనా ఉంటే ఈ పోలవరం కానీ, రాజధానులు కానీ, ప్రా పారిశ్రామిక అభివృద్ధి కానీ, ఈ మనం అనుకున్న ఏవైతే ఉన్నాయో ఈ అంశాలు, నిరుద్యోగుల అంశాలు కానీ, ఇవన్నీ వన్ బై వన్ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు కూడా ఒక నమ్మకం ఉంటుంది, పెట్టుబడి పెట్టడానికి వస్తారు, దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అభివృద్ధి వెళ్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి మీరు ఆశీస్సులు అందజేయండి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి, మన మెరుగైన సమాజాన్ని నిర్మించుకుందాం. నమస్కారం.